హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో టిఫిన్స్ అలాగే రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే Tomato pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయలంతా కూడా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఐదారు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. టమాటో ముక్కలు బాగా మెత్తబడిపోవాలి, అప్పుడే మనకి పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. ఇలా టమాటో ముక్కలు మెత్తబడుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరను వేసుకోండి. అలాగే చాలా కొద్దిగా చింతపండును వేసుకోండి. చింతపండు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ మిశ్రమం అంతా కూడా ఇప్పుడు పూర్తిగా చల్లారాలండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్రను వేసుకోండి. అలాగే మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోండి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. మీరు కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు కదండి. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈసారి ఈ టమాటో పచ్చడిని తయారు చేసి టిఫిన్స్ అలాగే రైస్లోకి ఎంజాయ్ చేయండి. ఇంటిలో పాది కూడా ఇష్టంగా తింటారు. అలాగే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపడం మాత్రం అసలు మర్చిపోవద్దు.